Hello friends, welcome back to our channel. రావణాసురుడు రాక్షస కుటుంబానికి చెందిన అసురు దంపతులైన విశ్రవసు కైకేశిల కుమారుడు. అందుకే ఆయన్ని రాక్షసరాజు అని అంటారు. రాక్షసుల కులదైవమైన శివునికి మహాభక్తుడు. నిరంతరం శివారాధన చేయడం ఆయన ధర్మం. అనేక సార్లు మహాశివుని ప్రసన్నం చేసుకునేందుకు తపస్సు చేసి శివుని ప్రత్యక్షం చేసుకుని గొప్ప గొప్ప వరాలు పొందిన తపస్సంపన్నుడు. రావణుడు గొప్ప సంగీత విద్వాంసుడు. వీణ వాయిద్యంలో ఆరితేరినవాడు. మొత్తం షట్శాస్త్రాలు అవపోసిన పట్టినవాడు. నాలుగు వేదాలు చదువుకున్న చతుర్వేది. అరవై నాలుగు కళల్లో ప్రవేశం కలిగిన అత్యంత జ్ఞానవంతుడు, మహాపండితుడైన బ్రాహ్మణుడు, తపశ్శక్తి కలిగిన వాడు. అందువల్లే అతడు రావణ బ్రహ్మగా పేరుగాంచాడు. అతడితో పోరాడి గెలవగలిగే వారు పద్నాలుగు లోకాల్లోనూ ఎవ్వరూ లేరని ప్రతీతి. రావణుడు ఎన్నో గ్రంథాలు కూడా రచించాడని చెబుతారు. వేదంలోని ఏడు స్వరాలను సంకలనం చేశాడు. ఇప్పటికీ అందరూ పాడుకునే శివతాండవ స్తోత్రాన్ని స్వరపరిచింది రావణాసురుడే. ఒకసారి కఠోర శివదీక్షలో భాగంగా శివుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు హోమగుండంలో తన తలను తానే నరికి త్యాగం చేశాడు. అతడి తపశ్శక్తి వల్ల అతడి తల తిరిగి యథాస్థానానికి వచ్చింది. అలా పదిసార్లు తన తలను నరికి శివుడికి ప్రసన్నం చేసుకునేందుకు ప్రయత్నించాడు. అతడి త్యాగానికి శివుడు ప్రసన్నుడై ప్రత్యక్షమయ్యాడు. ఆ సందర్భంలో అతడికి పది తలలను ఇరవై చేతులను పుడల్లా వచ్చేలా వరమిచ్చాడు. అందుకే రావణుడు దశముఖుడు, దశకంఠుడు, దశగ్రీవుడు అనే పేర్లతో ప్రసిద్ధికెక్కాడు. విచిత్ర రామాయణం ద్వారా మరో కథ కూడా ప్రచారంలో ఉంది. దాంపత్య సుఖాన్ని ఆశించి కైకసిని చేరిన సందర్భంలో ఆమె అప్పటికే పదిసార్లు ఋతుమతి అయ్యిందని తెలుసుకుంటాడు. అందుకే ఆమె ద్వారా పదకొండు మంది పుత్రులు కావాలని కోరుకుంటాడు. కానీ కైకసి మాత్రం తనకు ఇద్దరు కుమారులు మాత్రం చాలని అంటుంది. మహా తపస్సంపన్నుడైన విశ్రవసు మాట వృధా కాకూడదు కనుక పది తలలు కలిగిన రావణుడితో పాటు కుంభకర్ణుడిని కుమారులుగా ప్రసాదించాడని మరో కథ. వాల్మీకి రామాయణంలో ఈ విషయాన్ని ప్రస్తావించలేదు. రావణుడికి తెలిసిన కామరూప విద్య ద్వారా రావణుడు పది తలలను పొందాడని కూడా మరో కథ కూడా ఉంటుంది. ఆ ప్రకారం అతడు ఎప్పుడు కోరితే అప్పుడు పది తలలు ఇరవై చేతులు వస్తాయి. లొంగిపోయిన వాడే దశకంఠుడు అని పురాణ పండితులు విశ్లేషిస్తున్నారు. రావణుడికి ఉన్న పది తలలను రావణాసురుడి తెలివితేటలు, పాండిత్యానికి ప్రతీకగా కొంతమంది విశ్లేషించినప్పటికీ నిజానికి పది తలలు అతడి వ్యక్తిత్వానికి ప్రతీకలు. కామం, క్రోధం, లోభం, మోహం, మదము, మాత్సర్యము, అహంకారం, చిత్త, మానస, బుద్ధి వీటన్నిటికీ ప్రతిబింబిస్తాయి.
అతడి వ్యక్తిత్వంలో భాగమైన అతడి పూర్తి శక్తియుక్తులను అతడి పది తలలు ప్రతీకలుగా చెప్పవచ్చు. రావణాసురుని జీవితం పరస్పర విరుద్ధమైన గుణాల సమ్మేళనం. ఓవైపు శివభక్తిగా తపస్సులో ప్రావీణ్యం పొందిన మహానుభావుడిగా గుర్తింపు పొందిన అతడు మరోవైపు అహంకారంతో కూడిన దురాక్రమణకు ప్రతీకగా నిలిచాడు. ఇతని కథలు మానవ స్వభావంలోని సానుకూలతలు, దుష్ప్రవర్తులు మధ్య నడిచే పోరాటానికి ప్రతిరూపంగా పౌరాణిక సాహిత్యంలో ప్రాచుర్యాన్ని పొందాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.